గిన్నిస్ బుక్ రికార్డు సాధించిన అంకిత పాల్ ను ఆదర్శంగా తీసుకోవాలి. విద్యార్థులు విద్యతో పాటు ఇతర రంగాలపై పట్టు సాధిస్తూ ఉన్నత శిఖరాలు అధిరోహించాలని లోక్ జనశక్తి పార్టీ పల్నాడు జిల్లా అధ్యక్షులు జొన్నలగడ్డ విజయ్ కుమార్ పిలుపునిచ్చారు. సత్తెనపల్లి కేంద్రీయ విద్యాలయంలో 8వ తరగతి చదువుతున్న ప్రత్తిపాటి అంకిత పాల్ విజయవాడలోని హలల్ మ్యూజిక్ ద్వారా సంగీతం నేర్చుకు 2024 డిసెంబర్ 1న 18 దేశాల్లోని 1046 మందితో స్వరాలు ఆలపించి గిన్నిస్ బుక్ రికార్డ్ సాధించి ఇటీవల ధృవీకరణ పత్రాన్ని అందుకున్నారు. ఈ సందర్భంగా సోమవారం స్థానిక పార్టీ కార్యాలయంలో జరిగిన సన్మాన కార్యక్రమంలో ఆయన మాట్లాడారు.
ప్రత్తిపాటి అంకిత పాల్ ఇటీవల విజయవాడలో సంగీతంలో జరిగిన స్వరాల ఆలపించే విషయంలో గిన్నిస్ బుక్ రికార్డు సాధించడం జరిగింది. 18 దేశాలకు సంబంధించిన ఒకే రోజు సుమారుగా 1046 మంది కలిసి ఆన్లైన్లో ఈ యొక్క స్వరాలు వినిపించడంతో గిన్నిస్ బుక్ సాధించడం జరిగిందన్నమాట. ఇది సత్తెనపల్లికే గర్వకారణంగా మనం చెప్పుకోవచ్చు. అంటే ఒక పక్క చదువుతో పాటుగా ఇటువంటి ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్లో ఈ యొక్క బాబు వెళ్ళటం చాలా మంచి శుభపరిణామం. అదేవిధంగా మిగతా విద్యార్థులు కూడా ఇటువంటి బాబుని, అంకిత పాల్ని ఆదర్శంగా తీసుకొని చదువుతో పాటుగా అటువంటి ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్లో కూడా పార్టిసిపేట్ చేస్తే ఉన్నత శిఖరాలు అధిరోహించవచ్చు అని చెప్పేసి అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ప్రధానంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఒకటే చెప్పారు, చదవండి, విద్య ద్వారానే మన యొక్క జీవన ప్రమాణాలు మారుతాయని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఏపీజే అబ్దుల్ కలాం గారు, రాష్ట్రపతి, మాజీ రాష్ట్రపతి ఏపీజే అబ్దుల్ కలాం గారు కలలు కనండి, వాటిని సాకారం చేసుకోండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ బాబుని ఈ విధంగా ఎంకరేజ్ చేస్తున్న వాళ్ళ యొక్క తల్లిదండ్రులు పత్తిపాటి కిరణ్ బాబు కానీ, అదే మేడం గారు కానీ, బాబు ఏ రంగంలో రాణించాలని అనుకుంటున్నాడో ఆ రంగానికి తల్లిదండ్రులు కూడా ప్రోత్సహించడం చాలా మంచి శుభపరిణామం. ఈరోజు మా లోక్ జనశక్తి పార్టీ తరఫున సత్తెనపల్లిలో ఈ యొక్క బాబుని సన్మానిస్తూ ఉన్నాము. ఈ